సమస్త సాధక ప్రియులారా, శుభ నమస్కారం. మంత్రాభిలాషులారా, నాకు చాలామంది కూడా కామెంట్స్ రూపంలో కానీ ఫోన్లు చేసి కానీ వివరాలు అడుగుతున్నారు. పిశాచములు పట్టినప్పుడు, దెయ్యములు పట్టినప్పుడు ఎన్నో దిక్కులు తిరుగుతున్నాము, కానీ ఏమాత్రం కూడా మాకు ఫలితం లేకుండా పోతుంది, తగ్గడం లేదు అని చెప్పేసి అంటున్నారు. ఆఖరికి మరి చావు వరకు కూడా తీసుకెళ్తున్నాయండి అవి అని చెప్తున్నారు. దానికోసం రహస్యమైనటువంటి ఈ మంత్ర విధానాన్ని మీకు వివరిస్తున్నాను. ఇది యంత్రం అండి. ఈ యంత్ర చక్రాన్ని గీసుకోవాలి. ఈ యంత్రాన్ని గీసి దానికి చేయవలసినటువంటి క్రియ ఉంటుంది. దీన్ని సిద్ధి చేసుకోవాల్సిన విధానం కూడా ఉంటుంది. ఇక్కడ మంత్రం ఉంది. మంత్రం ఒకసారి ఓం హ్రౌం క్షౌం హుం హుం ఖేం ఖేం. ఇక్కడ ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో వారి పేరుని చేర్చి దేహశ్రిత బాధిత సర్వగ్రహ గణాన్ ఖేం ఖేం హుం హుం క్ష్రాం గ్లౌం హ్రూం ఖేం ఖేం ఫట్ స్వాహ. ఇది బీజాక్షర సహితమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి మంత్రం అండి. ఈ మంత్రాన్ని గురూపదేశం తీసుకున్న తర్వాత సిద్ధి పొందాలి. అలాగే ఈ యంత్రానికి కూడా క్రియా విధి విధానం ఉంటుంది, ఎలాగ చేయాలి అనేది. ఈ మంత్రం, ఈ యంత్రం వలన ఎవరికైతే పిశాచం పట్టి వచ్చారో వారి చేత మాట్లాడించగలరు. ఏమిటి దాని వివరం ప్రతి ఒక్కటి కూడా దాన్ని బంధించి మాట్లాడించి వెళ్ళగొట్టగలరు, శాంతి కలిగించగలరు. దీనికోసం మమ్మల్ని సంప్రదించి గురూపదేశం తీసుకోండి స్వామి. అలాగే ఏ మంత్ర విధానాలైనా మీకు కావాలన్నా సరే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి. శుభం. హరి ఓం.